రెండు వేల ఇరవై ఐదు నుండి అమెరికా భారతదేశానికి సైనిక పరికరాల అమ్మకాలను పెంచుతుందని, అత్యంత ప్రమాదకరంగా భావించే ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అందిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అయితే ఈ విషయంలో ట్రంప్ ఎటువంటి కాలపరిమితిని విధించలేదు. ఈ ప్రకటన భారతదేశం, అమెరికా మధ్య పెరుగుతున్న సైనిక సహకారాన్ని ప్రతిబింబిస్తుంది. భారతదేశం ఈ ఆఫర్ను అంగీకరిస్తే దాని ఆయుధశాలలో ఎఫ్ థర్టీ ఫైవ్ను జోడించిన మొదటి నాటోయేతర, పసిఫిక్యేతర అమెరికా మిత్రదేశంగా అవతరిస్తుంది. ఇది దాని వైమానిక పోరాట సామర్థ్యాలను గణనీయంగా మార్చగలదు. అత్యాధునిక సాంకేతికతతో అభివృద్ధి చేసిన ఈ ఫైటర్ జెట్ను ఎంతో సన్నిహిత దేశాలు కూడా అమెరికా ఇవ్వాలని అనుకోవడం లేదు. రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుగోలు చేసిందని, నాటో కూటమి దేశమైన తుర్కియాకు కూడా వీటిని విక్రయించబోమని గతంలోనే అమెరికా తేల్చి చెప్పింది. అలాంటిది ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడుతున్న భారత్కు వీటిని అమ్మాలని భావించడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఈ ఆధునిక స్టెల్త్ ఫైటర్ను భారత్కు అందిస్తామని విలేకరుల సమావేశంలో ట్రంప్ ప్రకటించారు. ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్. ఇది అద్భుతమైన వేగం, అధునాతన సాంకేతికతకు ప్రసిద్ధి చెందింది. ఈ విమానం అధునాతన electric warfare system, open architecture, అధునాతన సెన్సార్లు, అసాధారణ పర్యవేక్షణ సామర్థ్యాలు దీనిలో ఉన్నాయి. ఈ యుద్ధ విమానం ఎందుకు అంత ముఖ్యమైనది? అమెరికాకు చెందిన ఈ ఫైటర్ జెట్ పూర్తి పేరు F thirty five Lightning two. ఇది అన్ని వాతావరణంలో ఉపయోగించగల stealth multi role combat aircraft. ఇది ఎలక్ట్రానిక్ వార్ఫేర్, గూఢచర్యం, నిఘా వంటి కార్యకలాపాలను కూడా నిర్వహించగలదు. ఎఫ్ థర్టీ ఫైవ్ ఏ ప్రాథమిక వేరియంట్. దీని ధర ఎనభై మిలియన్ డాలర్లు. ఇది ఎఫ్ థర్టీ ఫైవ్ పై రన్వే లేకపోయినా నిట్ట నిలువుగా గాల్లోకి ఎగరడం పాటు ల్యాండ్ కూడా అవుతుంది. దీని ధర నూట పదిహేను మిలియన్ డాలర్లు ఉంటుంది. ఎఫ్ థర్టీ ఫైవ్ సి దీన్ని ప్రత్యేకంగా విమానవాహక నౌకల కోసం డిజైన్ చేశారు. ధర నూట పది మిలియన్ డాలర్లు ఉంటుంది. దీన్ని అమెరికాకు చెందిన లాక్ హీడ్ మార్టిన్ కంపెనీ తయారు చేస్తుంది. ప్రపంచంలో ఎఫ్ థర్టీ ఫైవ్ కార్యక్రమాలు ప్రస్తుతం పదిహేడు దేశాలు ప్రపంచంలో ఎఫ్ థర్టీ ఫైవ్ కార్యక్రమాలు ప్రస్తుతం పదిహేడు దేశాలు ఎఫ్ థర్టీ ఫైవ్ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. ఇప్పటి వరకు పద్దెనిమిది వందల డెబ్బై మందికి పైగా పైలట్లు, పదమూడు వేల ఐదు వందల మంది నిర్వహణ సిబ్బందికి శిక్షణ ఇవ్వబడింది. ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల సముదాయం ఆరు వందల రెండు విమాన గంటలను దాటింది. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన stealth fighter jet F thirty five అనేకసార్లు కూలిపోయింది. ఒక విమానం కూలిపోయి ఉంటే అమెరికాకు దాదాపు ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల నష్టం జరుగుతుంది. రాఫెల్, యూరో ఫైటర్లు యుద్ధ విమానాలుగా అభివృద్ధి చేశారు. కానీ తర్వాత ఫ్రాన్స్ రాఫెల్ను ప్రాజెక్ట్ నుంచి తొలగించింది. ఇది నిమిషానికి నూట ఇరవై ఐదు రౌండ్లు కాల్చగలదు. ఇది కాకుండా దీనికి పద్నాలుగు హార్డ్ పాయింట్స్ ఉన్నాయి. దీనిలో గాలి నుండి గాలికి, గాలి నుండి భూమికి, గాలి నుండి ఉపరితలానికి అణు నిరోధక క్షిపణులను అమర్చవచ్చు. అనేక ఇతర రకాల బాంబులను కూడా మోహరించవచ్చు.